Thyroid disorders. So కామన్గా నేను చూసే డిసీజెస్లో ఈ లైఫ్ స్టైల్ డిసీజెస్ కామన్గా గమనిస్తాం. వాటిలో మీరందరికీ తెలిసిన విషయమే హైపోథైరాయిడిజం చాలా ఫ్రీక్వెంట్గా మనం గమనిస్తూనే ఉన్నాం. చాలా మటుకు నా క్లినికల్ ప్రాక్టీస్లో పేషెంట్లు అడుగుతున్నారు, సార్ మాకెందుకు థైరాయిడ్ డిజీజ్ వచ్చింది, దీన్ని న్యాచురల్ పద్ధతుల్లో నేను ఎలా నివారించుకోవచ్చు, ఇలాంటివి ఫ్రీక్వెంట్గా నాకు ఈ కన్సల్టేషన్ టైంలో క్వశ్చన్స్ అనేవి వస్తున్నాయి. మరి థైరాయిడ్ డిసీజ్ అనేది లైఫ్ స్టైల్ డిజార్డర్ అని చెప్పంగానే మనం గ్రహించాల్సింది ఏంటంటే మనము చేయాల్సిన దినచర్యలు సరిగ్గా చేయనందుకే ఇది వస్తుంది. సో ఈ లైఫ్ స్టైల్ డిజార్డర్ని ఫస్ట్ కరెక్ట్ చేసుకోవడం అంటే మన లైఫ్ స్టైల్ సరి చేసుకోవడం. వీటిల్లో నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, నిద్ర వల్ల మనకు హార్మోనల్ బ్యాలెన్స్ మెయింటైన్ అవుద్ది. వాటిలో ఒక హార్మోన్ థైరాయిడ్ హార్మోన్. మరి దాన్ని మెయింటైన్ చేయాలంటే మనం ప్రాపర్గా నిద్రపోతున్నామా లేదా. తర్వాత ఇక్కడ వచ్చే డిస్టర్బెన్సు హ్యాపీ హార్మోన్స్కి స్ట్రెస్ హార్మోన్స్కి ఇంబ్యాలెన్స్ రావడం. మరి ఈ డిస్టర్బెన్స్ మెయింటైన్ చేస్తున్నామా, దీన్ని బ్యాలెన్స్గా ఉంచడం అనేది కూడా ముఖ్యం. ఎందుకంటే స్ట్రెస్ ఎంత తీసుకుంటామో అలాగే రిలాక్సేషన్ థెరపీ, హ్యాపీనెస్ థెరపీ అనేది కూడా ఇంపార్టెంట్ అని గ్రహించారు. దానివల్ల మానసిక ఒత్తిళ్లకు ఎక్కువగా లోనవుతున్నారు కూడా గ్రహించారు. కాబట్టి ఈ బ్యాలెన్స్ అనేది తీసుకురావడం ముఖ్యం. వీటిల్లో ఎక్కువ శాతం మనం చేయాల్సిన ప్రక్రియలు యోగా అండ్ మెడిటేషన్. ఈ రెండింటి ద్వారా మనకి బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అవుతుందని కూడా సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయి. తప్పనిసరి పరిస్థితుల్లో మెడిసిన్ కూడా వాడుకోవచ్చు, సైకలాజికల్ కన్సల్టేషన్స్ కూడా తీసుకోవచ్చు. ఆ కారణంగా ఇలాంటి హార్మోన్ డిస్టర్బెన్స్ రాకుండా మనం నివారించుకోవచ్చు. తర్వాత థైరాయిడ్ డిసీజ్ రాకుండా ఉండాలి అంటే మనము ఆహారం ప్రాపర్గా తీసుకోవాలి. ఆ ఆహారం తీసుకునేది కూడా ఎక్కువ శాతము ప్రాసెస్డ్ ఫుడ్ తీసుకోవడం గ్రహించాం. ఈ ప్రాసెస్డ్ ఫుడ్లో ఏముంటుంది? High amount of salt, high amount of sugar. ఈ రెండు థైరాయిడ్ లోపానికి గురయ్యే విధంగా పనిచేస్తాయి బాడీలో. ఎప్పుడైతే సాల్ట్ ఎక్కువ తీసుకుంటున్నామో తీవ్రమైన ఒత్తిడి హార్ట్ మీద, బ్లడ్ సప్లై చేసే ఏరియాస్ అంటే బ్లడ్ ప్రెషర్ మెయింటైన్ చేసే ఏరియాస్, తర్వాత బ్రెయిన్ అండ్ కిడ్నీ మీద ఒత్తిడి గమనిస్తుంది. కాబట్టి ఈ కారణంగా హార్మోనల్ డిస్టర్బెన్స్ వచ్చేదానికి ఆస్కారం ఉన్నట్టు సైంటిఫిక్ రుజువులు. అలాగే అధికంగా షుగర్ కన్జ్యూమ్ చేయడం ప్రాసెస్డ్ ఫుడ్లో అది కూడా ఎక్కువగా ఉంటుంది. డయాబెటీస్కి థైరాయిడ్కి డైరెక్ట్ కనెక్షన్ ఉంది. Double the risk of thyroid in diabetic patients అని కూడా చెప్తూ వచ్చాను. ఆ విధంగా ఎవరికైతే డయాబెటీస్ లక్షణాలు వస్తాయో వాళ్ళలో రిస్క్ ఆఫ్ థైరాయిడ్ వచ్చేదానికి ఛాన్స్ ఉందని కూడా గ్రహించారు. ఈ మధ్యకాలంలో పోషకాహార లోపాల వల్ల పర్టికులర్గా అయోడిన్, సెలీనియం, జింక్ ఇవి చాలా important elements in the maintenance of thyroid hormone. ఇలాంటివి లోపించినప్పుడు థైరాయిడ్ లోపం రావడం సహజమే అని కూడా గ్రహించారు. వీటిని అనలైజ్ చేసుకొని కరెక్ట్ చేసుకోవడం కూడా ముఖ్యం. సో ఇక్కడ మనందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఒక థైరాయిడ్ డిజీజ్ అనేది మల్టీఫ్యాక్టోరియల్, మల్టీ లెవెల్స్లో ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి అన్నిటినీ కరెక్ట్ చేసుకుంటే ఈ థైరాయిడ్ డిజీజ్ న్యాచురల్ పద్ధతుల్లో మనం నివారించుకోవచ్చు. ఒకవేళ పొరపాటున మనం థైరాయిడ్ డిజీజ్ ఎఫెక్ట్ అయినా కానీ ఈ ప్రక్రియలు మీరు అందరూ కరెక్ట్గా చేసిన దానివల్ల మీ డోస్ రిక్వైర్మెంట్ తక్కువగా ఉంటూ ప్రాబ్లమ్స్ లేకుండా కాపాడుకోవచ్చు. అందరికున్న అపోహ థైరాయిడ్ డిసీజే కదా, ఇదేం చేస్తుంది అనుకుంటారు. వాస్తవానికి థైరాయిడ్ డిసీజ్ చాలా స్లోగా ప్రతి కణం మీద ప్రభావం చూపుతూ risk of diabetes, risk of hypertension, risk of high కొలెస్ట్రాల్కి దారితీస్తుంది. కాబట్టి థైరాయిడ్ డిసీజ్ చాలా చాలా ఇంపార్టెంట్ లైఫ్ స్టైల్ డిజార్డర్ కింద గ్రహించాలి. పర్టికులర్గా విమెన్లో హార్మోనల్ డిఫెక్ట్స్ రాగానే తీవ్ర రూపం దాల్చేదానికి ఆస్కారం ఉంది. ఎక్కువ శాతం వాళ్ళకి ఆ రీప్రొడక్టివ్ ఏరియా, మెన్స్ట్రల్ సైకిల్స్ ఏరియాలో చాలా ప్రభావం చూపిస్తుంది. కాబట్టి థైరాయిడ్ని అదుపులో ఉంచుకోవడం, రాకుండా చేసుకోవడం అనేది విమెన్ పర్టికులర్గా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే థైరాయిడ్ కరెక్ట్ చేసుకునే విధానంలో మనము క్రమబద్ధంలో మందులు వేసుకుంటున్నామా, రెగ్యులర్గా థైరాయిడ్ లెవెల్స్ చెక్ చేసుకుంటున్నామా, థైరాయిడ్కి సంబంధించి కొన్ని ఆహార నియమాలు పాటిస్తున్నామా లేదా, పర్టికులర్గా ఈ ఆహార నియమాల్లో కాలీఫ్లవర్, క్యాబేజ్, ముల్లంగి, పాలకూర, సోయా ప్రోడక్ట్స్ ఇలాంటివి అవాయిడ్ చేసిన దానివల్ల థైరాయిడ్ బెటర్ కంట్రోల్లో ఉంటుందని కూడా గ్రహించారు. సో ఇలాంటి అన్నీ మెయింటైన్ చేస్తూ తగిన ఇంటర్వెల్ మీ డాక్టర్ అడ్వైజ్ చేసిన విధంగా బ్లడ్ టెస్టులు చేసుకుంటూ డోస్ అడ్జస్ట్మెంట్స్ చేసుకుంటూ థైరాయిడ్ని అదుపులో ఉంచిన దానివల్ల బెనిఫిషియల్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉన్నట్టు గ్రహించాం.